నమస్తే, YM6 news కి స్వాగతం.
కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయుటకు కృషి చేస్తానని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. ఆదివారం నియోజకవర్గంలోని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు భానుక నర్మదా మల్లికార్జున ఆధ్వర్యంలో Vamsikrishna royal enclave progressive colony వాసులు ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈటెల రాజేందర్ హాజరయ్యారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ ఈటెల రాజేందర్ సహకారంతో cantonment board CEO Madhukar Naik గారి నిధులు మంజూరు చేయించినందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈటెల రాజేందర్ మాట్లాడుతూ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి వస్తే సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నట్టు తెలిపారు. జూబ్లీ బస్టాండ్ నుండి షామీర్పేట వరకు ఫ్లైఓవర్ కు కేంద్ర ప్రభుత్వం భూములను కూడా ఇచ్చామని, రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బులు కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తామని అంటే మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధికి నిధులు కేటాయించే విధంగా ప్రణాళికలు చేసుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బీజేపీ నాయకులు శ్రీనివాసరెడ్డి, జయగౌడ్, వెంకటచారి, కన్నె ప్రకాష్ ప్రసాద్, అజయ్ గౌడ్, ప్రతీక్ జైన్, సాయిరాజ్ యాదవ్, అభిలాష్, వేణు, స్వరూప మరియు బీజేపీ నాయకులు మరియు కాలనీ ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నుండి అడుగుతున్నారు. ఈ వారం మీరు వచ్చినందుకు ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఏదేమైనా ఎప్పటికప్పుడు స్పందించి కంటోన్మెంట్ అధికారులతోటి మన కంటోన్మెంట్లో ఇప్పుడు సుమారు 5-6 కోట్ల రూపాయల బడ్జెట్, అదేవిధంగా మీ బడ్జెట్ తోటి అలా కంటోన్మెంట్ ఎంతో డెవలప్ అవుతూ ఉంది. మరీ ముఖ్యంగా ఒకటే ఒక వీళ్ళ ప్రాబ్లము, ఇది లైఫ్ టైం ప్రాబ్లం ఉన్నది. మీరు తప్ప వేరే వాళ్ళు తీర్చే వాళ్ళు నాదుడు లేడని డిసైడెడ్గా ఉన్నాము మేమంతా గిట. కంటోన్మెంట్లో ఫస్ట్ మునిగే కాలనీ ఏదైనా ఉంది వరదల అంటే ఇదే కాలనీ, అంతే కదా. ఫస్ట్ కాలనీ ఇదే మునుగుతుందనా. దీన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో గిట మేము చెప్పినాము అన్న ఇట్లాంటి పరిస్థితి ఉంది అని. మీరు ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా పార్కులో ఇక్కడ కూర్చున్నారు. ఆ రోజు మీకు వాళ్ళు యునానిమస్గా 2 లక్షల మెజార్టీ అని డిక్లేర్ చేయడం జరిగింది. ఆ వీడియోలని కూడా మీకు ఇప్పుడు చూపెడతాము. ఇదే కాలనీలో మీకు ఆ రోజు చెప్పినారు 2 లక్షల మెజార్టీ అని. ఆ మెజార్టీ ఇంత ఇంత ప్రేమ డబల్ అయిపోయి 4 లక్షలకు వచ్చింది. చాలా సంతోషం. ఇలా 4 లక్షల మెజార్టీతో గెలిచినారు మీరు. తప్పకుండా వాళ్ళ నమ్మకాన్ని మీరు తప్పకుండా నెరవేరుస్తారు. వీళ్ళది ఒకటే ఒక కోరికన, ఈ అందరూ వచ్చి మీకు ఒక మెమరాండం వేయడం జరిగింది. అన్నా మాకు ఇక్కడ 10 ఏళ్ల నుండి రోడ్ అనేది లేదు, చాలా కష్ట పరిస్థితులు ఉన్నామని. ఆ తర్వాత మీరు మాట్లాడి సిఓ గారితో కంటోన్మెంట్ బోర్డు నిధుల ద్వారా బీటీ అండ్ సిమెంట్ రోడ్ ఈ రోజు 18-20 ఫీట్ల వెడల్పుతోటి మీరు వేయించినారు. సుమారు 40 లక్షల రూపాయలు ఈ 3 కాలనీలకు వెచ్చించి మీరు చెప్పిన తర్వాత అంత కచ్చా రోడ్డు ఉండేనా, అంత రోడ్డు ఉండే, ఖరాబ్ అయి ఉండే.
కంటోన్మెంట్ అధికారులతోటి, కంటోన్మెంట్ సిఓ మధుకర్ నాయక్ తోటి మాట్లాడడం, ఎంబడే రోడ్డు పడడం, అప్పట్లో మీరు పార్లమెంట్లో ఉండి బిజీలా ఆ రోజు ముందే ఇనాగ్రేషన్ చేయకపోవడం, ప్రజలకు సౌకర్యం అయితే ఫస్ట్ కల్పించాలనే ఉద్దేశం మీది, పబ్లిక్ ప్రజలు నడవనియండి అని చెప్పడం ఆ విధంగా నడుస్తూ ఉంది. కానీ నడిచినా వాళ్ళకంతా బాధ ఉంది. ఇంత మంచి రోడ్డు మీద నడిచినా బాధ ఎందుకంటే ఎంపీ గారిని పిలిచి సన్మానం చేయాలనే ఉద్దేశంతో 5, 6, 10 సార్లు నన్ను కాంటాక్ట్ చేసింది. కానీ ఎప్పుడు కాంటాక్ట్ చేసినా మీరు పార్లమెంట్లో బిజీ ఉన్నారు.
మల్లికార్జున్ గారు, నర్మద గారు, జయగౌడ్ గారు, ప్రసాద్ గారు, సురేష్ గారు, ప్రదీప్ జైన్ గారు,
అజయ్.
అజయ్ గారు, పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. సండే కాబట్టి జనరల్గా అందరికేమో సండే హాలిడే ఉంటుంది, కానీ హైదరాబాద్లో చూసిన ప్రజాప్రతినిధులు సండే బిజీ ఉంటుంది. తీరేదే ఈరోజు కాబట్టి ఎక్కువ మంది వాళ్ళ వాళ్ళ సమస్యల మీద వచ్చి రిప్రజెంట్ చేసుకునేటువంటి డేగా మేము భావిస్తాం. కాబట్టి మా ఇంటి నిండా జనమే ఉంటారు. ఇప్పుడు పొద్దున 7:30 8 o'clock మొదలైందంటే 12 గంటల దాకా ఎడతెరిపి లేకుండా ఏ కాలనీకి ఆ కాలనీ, ఏ బస్తీకి ఆ బస్తీ, మాకు నీళ్ళ సమస్య ఉంది, మాకు రోడ్ల సమస్య ఉంది, మాకు జాగల సమస్య ఉందని చెప్పి వస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం లేట్ అయింది, మీరు అర్థం చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాను. రెండవది, మొట్టమొదటిసారిగా మీకు ఇక్కడ కంటోన్మెంట్ పరిధిలో ఎంపీగా భారతీయ జనతా పార్టీ గెలిచింది, గెలిపించుకున్నది. మీకు తెలుసు, కంటోన్మెంట్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వ రక్షణ రంగంలో ఏ లోటు లేకుండా, ఎందుకంటే మా మీద సంపూర్ణమైన విశ్వాసంతో ఆశీర్వాదం మీ ద్వారా పొందినాం కాబట్టి ఇది మా కర్తవ్యంగా భావించి రేపు ఇక్కడ శాశ్వతంగా ఈ వరద ముంపు లేకుండా ఉండే దానికోసం ఆ ప్లాన్ చేస్తున్నాం, అది అమలు చేస్తామనే విశ్వాసం మాకుంది. 96లో వరదలు వచ్చినప్పుడు నేను కూడా ఇక్కడ ఉన్నాను. అంటే ఈ మొత్తం మునిగిపోయింది, అంటే మామూలుగా లేదు, 10-10 ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. 96 వచ్చిన వరదలు చాలా ఎక్కువ, మళ్ళీ అంత వరదలు మళ్ళీ ఎప్పుడు రాలేదు. ఇక్కడ మొత్తం కార్లన్నీ మునిగిపోయినాయి, ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మునిగిపోయిన చరిత్ర ఆదివారం నుంచి మొదలుపెట్టి ఇక్కడ దాకా అంతా అయింది. కాబట్టి నేను ఒకటే, మొన్న కంటోన్మెంట్లో నేను వరుసగా ఎన్ని మీటింగ్లు అయినా కూడా పోతున్నా, ఎందుకంటే ఏదైనా సమస్య ఉంటే మాలాంటి వాళ్ళం పోయి చెప్తే పరిష్కారం అవుతుందని చెప్పి పోతా ఉన్నాం. డెఫినెట్గా సిఇఓ గారు కానీ కంటోన్మెంట్ కానీ రేపు డబ్బులు తెచ్చేది కానీ కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తుంది. కాబట్టి మేము ఎవరి మీద డిపెండ్ కాకుండా తప్పకుండా మేము అన్ని విధాల అన్ని సమస్యలు పరిష్కరిస్తాం విశ్వాసం మాకున్నది. రెండవది, ఇవాళ సాయం కావాలి, మొత్తం అంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఈ డబ్బులు లేవు, దరఖాస్తు ఇచ్చి ఇచ్చి దండం పెట్టు తప్ప అక్కడ ఏం లేదు. మీరు రోజు పేపర్లో చూస్తున్నారు, చేసిన పనులకే బిల్లులు ఇచ్చే పైసలు లేదు. ఇవాళ గవర్నమెంట్లో ఏమైనా టెండర్ పెడితే కాంట్రాక్టర్ వచ్చే పరిస్థితి లేదు, ఈ పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పి జీతాలే చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ కంటోన్మెంట్ మాత్రం మా అదృష్టం. డెఫినెట్గా మీ సమస్యల పరిష్కారంలో మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి మనవి చేస్తూ, నేను ఆనాడు ఒక మాట ఇచ్చిన మీకు మా ఎంపీ ఎవరంటే ఈయన పలానా మా ఎంపీ అని చెప్పుకునేటువంటి గర్వంగా చెప్పుకునే స్థాయి కూడా రావాలి. మీకు పిలిస్తే పలికే వాళ్ళు ఉంటామని చెప్పాను. మాకు ఇంకో వ్యాపకం లేదు. జనరల్గా ఎమ్మెల్యేలన్నా ఎంపీలన్నా రకరకాల వ్యాపకాలు ఉంటాయి. మాకు ఒకటే వ్యాపకం, ప్రజల మధ్యలో ఉండడమే మా వ్యాపకం, మా అలవాటు. వాళ్ళ సమస్యకు పరిష్కారం చెప్పడమే మా కర్తవ్యం ఉంటుంది. కాబట్టి మాకు ఈ వీళ్ళు ఓట్లు వేసిండ్రు, వీళ్ళు ఓట్లు వేయలేదు, ఈ కాలనీ మాది, ఈ కాలనీ మాది కాదు, ఈ వర్గం కోసమో కులం కోసమో కాదు, అందరినీ కడప.